చాలా అక్కారో నిన్ను చాలా చాలా.
కుడి పక్కల నొత్తేనే చాలా అక్కరో నిన్ను చాలా.
ఓయమ్మా, మీరు ఆ మంత్రాచానుల విలువరమ్మా, నాకు మంత్రిత్తి జలమివ్వారమ్మా, మంత్రాచానుల విలువరమ్మా. ఓ సాధించగలరా?
నాకు మంత్రికి జలమివ్వరమ్మా, మంత్రసానుల విలువారమ్మా.
నాకు ఆ కొండలో లేనో పూలాచే అమ్మా, తెప్పలు లే తేలిపాయే, కొండలో లేనో పూలాచే.
నాకు తెప్పలో పాయే
ఓయమ్మా, ఇప్పుడు అచ్చ
అక్క బాధపడకక్క,
కొండలో లేను పూలకే.
అబ్బా ముందుగా మా ఇంటి మూల దేవతలకు ఓయమ్మా
మా ఇంటి మూల దేవతలకు ముందుగా మా ఇంటి మూల దేవతలకు
ఆ ముడుపులు కట్టారమ్మా. ఓయమ్మా,
ముడుపులు కట్టారమ్మా,
మీరు ఆ ముడుపులే కట్టారమ్మా.
ఆ
ముడుపులు కట్టారమ్మా.
పక్క నేనే చెల్లె ఓ చెల్లె నేను చచ్చిపోతానే ఇక.
అయ్యో మరి ఓళ్ళు పిలవాలి ఇప్పుడు మంత్రసానికి?
ఈ ఊళ్ళో నీకే ఎరక, నాకు తెలియదు.
మొన్న ఉంటే ఆ తల్లి చనిపోయింది, మొన్ననే చనిపోయింది పాపం.
అయ్యో, మరి ఇంకేవాళ్ళు ఉన్నారు ఇక్కడ?
మంగళామ చనిపోయింది, మంత్రసాని మంగళామ ఉండే చనిపోయా పాపం.
మంగళం చనిపోయిందా? ఒక్క నువ్వు అన్న దాడిది.
అయ్యో పాపం. మరి ఎవరిని పిలవాలి నేను?
మరి చూడు బాగా ఎవరున్నారా?
ఆ చెల్లె మంత్రసాని ఎక్కడున్నది? ఆ అయ్యో పాపం.
అయ్యో పాప, మరి ఈ ఊళ్ళందరూ ఎట్లా డెలివరీ అవుతారు?
ఆ అయితే మంత్రసాని బదులు నువ్వు డెలివరీ కావాలంటే అక్క కొత్తలు నువ్వు గోళీలు పట్టుకరాపో, నువ్వు పట్టుకరాపో పోయి.
కావాలంటే ఏం గోళీలు ఏం గోళీలు?
గోళీలు డెలివరీ అయ్యి గోళీలు లేవా?
అవ్వ లేవు లేవు, చీచీ గోళీలు వేసుకోవద్దు.
ఉన్నాయి ఉన్నాయి. ఆగా ఆక్క చేస్తుంది ఇక.
మరి రాయిగా నువ్వే రావు ఇక, ఎవరద్దు.
అయినా ఇవాటి రోజులో మనమనగా ఏమి తిన్నామంటే రాజుగారు ఇచ్చిన మామిడి ఫలములను సిక్కు తీసి సిక్కు తీసి అవిటి మన రసమునుగా మేలు రసమును తాగి పిక్కను బిబ్బులు తీసి ఆ పెంట బొంద మీద పడవేస్తాం.
అవును ఆహం అవును తాగి పడేశాం.
చిన్నదానికి పుడితే ఎందుకు పుట్టకుంటే మంచిది, దాని మీద ప్రేమ ఉంటాడు రాజుగారు, మన మీద ఎప్పుడైనా ప్రేమ ఉన్నాడా అని నలుగురు సమంతులు వాళ్ళు సారపడి ఫలములు అనుభవించారు.
ఏ అది రాదు, దానికి పుట్టారు ఇక. మన మీద ప్రేమ లేడు. ఆ అవడు
వారి కథ విధముగా ఉన్నదట,
ఆ
వారి కథ విధముగా ఉన్నది.
అవడు
తన వనిగా చిన్న భార్య అయిన శ్రీయాలదేవి శ్రీయాల ఆ శ్రీ చిత్రములక చిన్నది చిత్రములకైనా ఏ విధముగా వెళ్ళి ఆ రాజుగారి కొరకు ఎదురు చూస్తా ఉన్నది.
ఆ ఆ చిత్రములు
ఆహా
ఆహా,
వస్తాయి
అల్లా నేరాడు చెట్టు కింద అమ్మలాల లేత సూర్యుడు పొడిచాడే కొమ్మలాల.
చెట్టు కింద అల్లానే చెట్టు కింద
ఆ చుక్కలే దిగిరాని సూర్యుడే దిగిపోని,
చుట్టాలే
చుక్కలే దిగిపోని సూర్యుడే దిగిరాని.
సూర్యుడే దిగిరాని
అల్లా నేరాడు చెట్టు కింద అమ్మలాల లేత సూర్యుడు పొడిచాడే కొమ్మలాల.
చెట్టు కింద
ఏడేడు మేడల్లా
అమ్మా, నీ పేరేమంటారు?
నా పేరు ఏంటంటే
నీ ఊరేమంటారు? నీ భర్తని పేరేమంటారు? నీకు ఎంతమంది పిల్లలు, ఎంతమంది కొడుకులు
మొత్తం నీ బలంగా పెట్టాము.
చెప్పు.
మాది భూపతాపట్నం ఉన్నది.
ఆహా,
మా రాజు భూపత మహారాజు.
భూపత మహారాజు. భూపతాపురి పట్నం పరిపాలించేటి మీ రాజుగారు భూపత మహారాజు.
భూపత మహారాజు అతని భార్యను నాతో నాకంటే నలుగురు అక్కలున్నారు.
అతని భార్యమా? నీ పేరు? ఓహో, ఐదుగురుని పెళ్ళాడిండా?
రుద్రవతి, భద్రవతి, రాణి కనియ, రత్నాల కనియ, నలుగురు కంటే చిన్నదానను.
ఆహా, చిన్నదానవు.
నా పేరు చిత్రమలక అంటారు.
అమ్మా, నీకెంతమంది కొడుకులు బిడ్డలు?
నాయన కోమటి వాడల కొడుకులున్నారు, బ్రాహ్మణి వాడల బాలలున్నారు.
ఆ ఆ ఉన్నారు.
చేయరాని సేవ చేశాము, మొక్కరాని మొక్కులు మొక్కాము.
ఆ అవును.
అయ్యో మాకొక్క కొడుకు లేడాయే దేవుడా,
అయ్యో మాకొక్క కొడుకు లేడాయే దాసీరు.
అయ్యో మాకొక్క బిడ్డ లేదాయే దాసీలు,
అయ్యో మాకొక్క బిడ్డ
అయ్యో మాకు బిడ్డలే రాలే దాసీలు,
మాకొక్క కొడుకుంటే మాకెంత ప్రేమ దాసీలు,
మాకొక్క కొడుకుంటే మాకెంత ప్రేమ దాసీలు,
మాకొక్క బిడ్డుంటే మాకెంత ప్రేమ దాసీలు.
మాకొక్క బిడ్డుంటే మాకెంత ప్రేమ దాసీలు.
అయ్యో మాకొక్క కొడుకు లేడాయే దేవుడా,
అయ్యో మాకొక్క కొడుకు లేడాయే దేవుడా,
అయ్యో మాకొక్క బిడ్డ లేదాయే దేవుడా,
అయ్యో మాకొక్క బిడ్డ లేడాయే దేవుడా,
కొడుకు లేని సావు ఎట్ట చావాలే దేవుడా,
కొడుకు లేని సావు ఎట్లా కావాలే దుర్గమ్మ,
దేవుడా బిడ్డ లేని సావు ఎట్ల చావాలే దేవుడా.
బిడ్డ లేని సావు ఎట్లా కావాలే దుర్గమ్మ,
అందరి వల్లనో పూల రథాయే ఈరోజు అందరు,
అందరు వల్లాడే పూల రాతాయే ఓయమ్మ,
అయ్యో నా వల్ల రాళ్ళ రథాయే దేవుడా.
అయ్యో మా రాత రాత రాతాయే దుర్గమ్మ.
స్వామి, ఎవరు చేయని సేవలు చేశానా?
అవును.
చేయరాని సేవలు చేశాను, మొక్కరాని మొక్కులు మొక్కాను, తిరగరాని జాతరలు తిరిగాను.
ఆ అవును.
అమ్మా, నడిచిన కాళ్ళకు బొగ్గలెత్తాయి, ఊపిన చేతులు ఉర్లు దిగాయి, మొక్కిన నొసలే కాయగాశాయి.
ఆ అవును. దిగావి. ఆహా అమ్మా లేడు.
ఆంశానికి కొడుకు లేడు, గోత్రానికి బిడ్డ లేదు తల్లి.
వంశానికి వంశానికి కొడుకు లేడు, గోత్రానికి బిడ్డ లేక అల్లాడుతున్నారు.
ఆ పవన్ ఆ
మీ రాజుగారి సంగతి నీకు తెలిసిందా?
తెలియదమ్మా.
సాంబశివుడి గుడికి వెళ్ళిపోయి ఏడు రోజుల వరము బట్టి వరమందున దేవుణ్ణి మెప్పించి ఫలములు తెచ్చాడమో సంతాన ఫలములు.
ఆ ఆ పవన్ అయ్యయ్యో, ఏడు తల్లి ఇంకా రాలేదు కదా మరి మా రాజు.
అయినా నీ నీకన్నా ముందు సముతులున్నారు కదా నలుగురు.
ఆ ఆ
రాజుకి ఎదురుగా పోయి ఈవంటే అందరు మన కొంగు పట్టుకున్నారు.
ఆ
అతడు తెచ్చిన ఏ నాలుగు ఫలములు నలుగురికి తలొక్క ఫలం ఇచ్చాడు.
అవునా? ఆ
నలుగురు అనుభవించినారమ్మా. నీ మీద రాజు ప్రేమ లేడు.
అయ్యో, నలుగురు నా సముద్రం వెళ్ళిపోయి వాళ్ళు నలుగురే పొలములు తీసుకున్నారట.
ఆ ఆ అవును.
అయ్యో
ఓ
నాగతి ఓ నాదా గుపత మహారాజా, నలుగురు భార్యలకే ఫలములు ఇచ్చావా?
ఆహా అవునయ్యా.
నాకు సంతాన ఫలము ఇయ్యపోతివి సావని ఏడేడు మేడల్లా చెయ్యరాని సేవలు చేసినానా,
ఆ అవునయ్యా.
రామ రాఘవ రామ
మొక్కరాని మొక్కులు మొక్కినానా,
రామ రాఘవ రామ
పూసినొక్కగా రాయి కళ్ళ దీవా
రామ రాఘవ రామ
సున్నమేసి నేను మొక్కినానా,
రామ రాఘవ రామ
కనబడ్డ రాయి కళ్ళ దీవా
రామ రాఘవ రామ
కడిగంట బొట్టు పెట్టినానా, ఊపిన చేతులు ఉరులు దిగినాయా,
రామ రాఘవ రామ రామ రాఘవ రామ
సంతానము లేకపాయే సంతులేని సంసారమేలా,
అయ్యో దేవా దైవ రామ ఆ రామ రాఘవ రామ
నాకు కొడుకులు లేని కోటలెందుకమ్మా, నాకు బాలలు లేని భాగ్యం ఎందుకా, నాకు ఒక్క కొడుకు నాకు లేకపాయే, నాకు ఒక్క బిడ్డ నాకు లేకపాయే, అయ్యో నా రాత ఎట్ల రాసినావా, నా తల్లి ఎంత వీగ నోవినాదో, నాకు తండ్రి ఎంత వీగ నోవినాడో,
రామ రాఘవ రామ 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 రామ రాఘవ రామ.
అయ్యో మా రాజు నా మీద ప్రేమ లేక నా నలుగురు సవతులకు ఇచ్చారని.
ఎందుకు అమ్మా ముఖాన కొంగు పెట్టి రాజుగారు నన్ను కూడా కళ్యాణమాడాడు. ఆ రాజుగారి మీ నా ప్రేమ లేదా, భ్రమ లేదా, జాలి లేదా?
అవను.
నాకైనా ఒక ఫలమిస్తే నాకెంత మేలు ఫలము దొరుకును.
ఆహా.
నా కడుపు పండినా కూడా గొడ్డు పేరు నాకు రాకపోవు కదా తల్లి.
ఆ
ఆహా.
ఈ గొడ్డు పేరు మీద నేను ఎన్ని రోజులు జీవించి బతుకుతున్నానని ఆవేదన కొద్ది వల తీరుతున్నావమ్మా.
అవును.
అవను తల్లి.
ఆహా.
అయినా ఈనాటి రోజులో మీ సముద్రులకైనా ఫలములు ఇచ్చిన భూపతా మహారాజు
ఆ ఆ
అవును.
సభవేళ తందుకు వెళ్ళాడు.
అవను.
మరి ఆ భూపత రాజు కథ విధముగా ఉండగా వాళ్ళు మనగా సిక్కు తీసిన ఫలములు సిక్కుళ్ళు మనగా పిప్పిని పిక్కలు తీసి పెద్ద బుధ మీద వారేశారమ్మా.
ఆ అవునా అవునా?
అతలకు మంచి కొడుకులు పుట్టినా మంచి వాళ్ళు మనగా జన్మించినా నీకు మాత్రము ఆ పెంట బంధు మీద పడేసిన పిక్కలు బిబ్బలు తెచ్చి రోట్లేసి దంచి చక్కటి ఒక్క రసం తీసి,
ఆ అవను అవను అవను. ఆ
నా భార్య అయినా దాసిరవణమ్మకు సంతానం లేదు, ఆమె కూడా లేదు సంతు, నీకు కూడా సంతానం లేదు.
అవునా అవునా? ఆ
అన్నకేళ్ళు వెళ్ళి నా రసమన్నగా చెరికింత అనుమతించిన వాళ్లకు మంచి కొడుకులు పుట్టినా గాని ఎడ్డివాడై నీ కడుపులో పుట్టపోతాడా, గుడ్డివాడై నీ కడుపులో పుట్టపోతాడా?
ఆ ఆ అవును తల్లి. అవును.
అమ్మా ఈ మాటలు యమాబద్ధమా?
ఆ నిజమే.
నా భార్యను పిలిచి ఇప్పుడే అడుగుతానమ్మా, నువ్వేడవకు, అక్కడ పంపిస్తా.
ఆ ఆ అవను అవను.
పంపించేవారి పిక్కలు బిబ్బుని మన తీసుకొచ్చి రోట్లేసి దంచి చక్కటి ఒక రసము తీసి నీకు చెవిచోటు రసమిస్తాది.
ఆ ఆ అవను.
పరాత్ముని కృప కలిగితే మనకు నీకు చక్కటి కొడుకైన పుట్టును, ఎడ్డివాడైనా గుడ్డివాడైనా కుట్టివాడైనా పుట్టును.
ఆ ఆ అవను నాయన.
బాధపడకు తల్లి అని.
అవను.
ఓ రమణి,
ఓ
ఏమి చేస్తాను వేటురా?
ఇప్పుడే ఉడికి కానబెట్టుకొని చలిలో తాను చేస్తానా
అవునా?
రావన్నా?
దాదా.